ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీస్ ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న నిరుద్యోగ అభ్యర్థులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ CID నుండి హోంగార్డ్ పోస్టులకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో ఏ అభ్యర్థులు ఈ యొక్క హోంగార్డ్ పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది, వాళ్ళ ఏజ్ లిమిటెడ్ ఏంటి, ఏ విధంగా మనం అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించి క్లియర్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కనుక మీకు యూస్ఫుల్ ఉంటే తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క సపోర్ట్ అయితే మాకు తెలపండి. మనకు ఈ యొక్క నోటిఫికేషన్ చూసుకుంటే మనకు crime investigation department of CID Andhra Pradesh Mangalagiri నుండి ఈ యొక్క పోస్ట్ అయితే మనకు విడుదలైతే చేయడం జరిగింది. దీని యొక్క రిజిస్ట్రేషన్ ప్రక్రియ చూసుకుంటే మనం ఆఫ్లైన్ అయితే ఉంటుంది, ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉండదు. టోటల్గా చూసుకుంటే మనకు 28 పోస్టులకు గాను ఈ యొక్క హోంగార్డ్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. Category B technical and other trades category కింద ఈ 28 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. మనకు ఈ యొక్క పోస్టింగ్కి సంబంధించి ఈ 28 పోస్టులకు సంబంధించి వేకెన్సీస్ ద్వారా ఏ ఏరియాలో ఏ భర్తీ చేస్తారో దానికి సంబంధించిన వివరాలు ఇక్కడ మనం చూసుకుంటే విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, తిరుపతి అండ్ కర్నూలు ఈ 7 ఏరియాలో సంబంధించి ఈ యొక్క పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ద్వారా ఈ క్యాండిడేట్స్ అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకోవడం జరుగుతుంది. దీన్ని మనం దరఖాస్తు చేసుకునే అప్లికేషన్ ప్రాసెస్ చూసుకుంటే మనకు 1-5 ఏప్రిల్ సారీ మే 1 నుండి మే 5 వరకు మనం దరఖాస్తు అయితే చేసుకోవాలి. దీనిలో ఆన్లైన్ ద్వారా చేసుకునే అవకాశం అయితే లేదు. జస్ట్ మనకు రిజిస్ట్రేషన్ పోస్ట్ ద్వారా మనం ఆఫ్లైన్లో అయితే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఈ దరఖాస్తు చేసుకోవడానికి ఆ అప్లికేషన్ సబ్మిట్ చేయవలసిన అడ్రస్ చూసుకుంటే the director general of police, crime investigation department of Andhra Pradesh, AP police headquarters, Mangalagiri. ఈ యొక్క అడ్రస్కి మనం మీకు సంబంధించిన అప్లికేషన్స్ ఏదైతే ఉంటాయో అప్లికేషన్స్ మీ ఫామ్ అయితే ఫిలప్ చేసుకుని మీరు పోస్ట్ ద్వారా, రిజిస్టర్ పోస్ట్ ద్వారా వాళ్ళకైతే అప్లికేషన్ అయితే పంపవలసి ఉంటుంది. అక్కడ మనకు అప్లికేషన్ షార్ట్ లిస్ట్ అయిన తర్వాత వాళ్ళు మనకు ఏదైతే ఈ ఫిజికల్ టెస్ట్ అయితే ఉంటాయో, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి వాళ్ళు కాల్ చేసి మనకు పంపడం అయితే జరుగుతుంది. ఈ యొక్క అభ్యర్థులకు సంబంధించి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కావాలంటే appolice.government.in వెబ్సైట్లో దీనికి సంబంధించి మనకు అప్లికేషన్ అయితే ఉంటుంది, అక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే నేను వీడియో డిస్క్రిప్షన్లో ఆ అప్లికేషన్ ఫామ్ని కూడా నేను మీకు పేస్ట్ చేస్తాను, అక్కడ నుంచి ఈ యొక్క డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఎలిజిబిలిటీ కండిషన్ చూసుకుంటే must be in Andhra Pradesh candidates అయితే ఉండాలి తప్పనిసరిగా. మినిమం ఏజ్ చూసుకుంటే 18 సంవత్సరాలు, మ్యాక్సిమం ఏజ్ చూసుకుంటే 50 సంవత్సరాలు మించకూడదు. Male and female both are eligible ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మనం చూసుకుంటే ఏదైనా ఇంటర్మీడియట్ పాస్ అయిన అభ్యర్థులు ప్రతి ఒక్కరూ అప్లై అయితే చేసుకోవచ్చు. దాంతోపాటు మనకు కంపల్సరీ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలని, ఎంఎస్ ఆఫీస్ కానీ ఇంటర్నెట్ కానీ టైపింగ్ ఎక్స్ట్రా వీటికి సంబంధించి కంపల్సరీ మినిమం నాలెడ్జ్ అయితే ఉండాలి. ఆ టెక్నికల్ రిక్వైర్మెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు పక్కగా దీన్ని అప్లై అయితే చేసుకోవచ్చు. దాంతోపాటు మనకు డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీ ఉండాలి. ఫిజికల్ స్టాండర్డ్ చూసుకుంటే మనం హైట్ చూసుకుంటే 160 సెంటీమీటర్లు ఉండాలి. ఉమెన్ చూసుకుంటే 150 సెంటీమీటర్స్ ఉండాలి. 5 సెంటీమీటర్స్ చూసుకుంటే ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ఫీమేల్లో వాళ్ళకి రిలాక్సేషన్ అయితే ఉంటుంది.
దాంతోపాటు క్యారెక్టర్ సర్టిఫికేట్ కంపల్సరీ మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఏదైతే మీ లోకల్ ఏరియా పోలీస్ స్టేషన్ ఏదైతే ఉంటుందో అక్కడ మీకు సంబంధించి ఒక క్యారెక్టర్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఎందుకంటే మీరు ఏదైనా గొడవల్లో దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉంటే, ఏదైనా క్రైమ్స్ ఇన్వాల్వ్ ఉంటే మీకు సంబంధించిన పేరు పోలీస్ స్టేషన్లో ఒకసారి నమోదైతే అలాంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు. మీరు ఈ క్యారెక్టర్ సర్టిఫికేట్ అనేది మనకు police department, police near police station ఏదైతే ఉంటుందో మీ ఏరియాలో ఉంటారో అక్కడ నుంచి ఈ యొక్క పోలీస్ స్టేషన్ నుండి మనం క్యారెక్టర్ సర్టిఫికేట్ తీసుకుని అది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు మెడికల్ ఫిట్నెస్కి సంబంధించి మీరు ఎలిజిబులా కాదా అని కూడా చూసుకోండి. ఇక ప్రిఫర్డ్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఆల్రెడీ మినిమం క్వాలిఫికేషన్ 10+2 ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మనకు ఎక్కువగా ఈ బీసీఏ, బీఎస్సీ కంప్యూటర్ కానీ, ఎంసీఏ కానీ, బీటెక్ కంప్యూటర్ కానీ, ఐటీఐ రిలేటెడ్ క్వాలిఫికేషన్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళు కూడా దీన్ని దరఖాస్తు చేసుకోవచ్చు. వాళ్ళకి ఎక్కువగా ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క పోస్టులకు సంబంధించి మనకు కంప్యూటర్ నాలెడ్జ్ అడగడం జరిగింది. బీఎస్సీ కంప్యూటర్ చేసిన వాళ్ళు కానీ, బీసీఏ కంప్యూటర్ చేసిన కానీ, ఎంసీఏ, ఎంటెక్ కంప్యూటర్ చేసిన వాళ్ళకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఉంటుందని ఈ యొక్క నోటిఫికేషన్లో పొందుపరిచారు. మనం అప్లికేషన్ డాక్యుమెంట్స్ ఏ విధంగా సబ్మిట్ చేయాలంటే మనకు కావాల్సిన అప్లికేషన్ చూసుకుంటే మనం ముందుగా ఈ అప్లికేషన్ ఫామ్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ తర్వాత మన ఎస్సీ సర్టిఫికేట్స్, ఇంటర్మీడియట్ సర్టిఫికేట్స్, దాంతోపాటు మీకు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ ఉంటే దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ ఏదైతే ఉంటాయో ఆ సర్టిఫికేట్స్ అన్నీ, దాంతోపాటు resident certificate, caste certificate, driving licence, computer certificate. ఒకవేళ మీకు కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే కంపల్సరీ కంప్యూటర్ సర్టిఫికేట్ ఉంటే అది అలాగే తీసుకోవాలి. దాంతోపాటు రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ రెండు తీసుకొని దానిపైన మీరు డూలీ అటెస్ట్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా ఎనీ అడిషనల్ టెక్నికల్ క్వాలిఫికేషన్కి సంబంధించి మీకు దగ్గర సర్టిఫికేట్స్ ఉంటే అవన్నీ ఈ మొత్తం ఈ 10కి సంబంధించిన ఈ పోస్ట్ ద్వారా అప్లికేషన్ ఫామ్ అయితే ఫిలప్ చేసి మీరు పోస్ట్ అయితే పంపవలసి ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే మనకు కొన్ని స్టేజెస్లో నిర్వహణ జరుగుతుంది. అవి స్క్రూటినీ ఆఫ్ అప్లికేషన్, మన యొక్క అప్లికేషన్ అయితే ముందు వాళ్ళు ఎలిజిబుల్ అవుతారా లేదా ముందుగా వెరిఫై అయితే చేస్తారు. తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఆ తర్వాత ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ అయితే నిర్వహించడం జరుగుతుంది. ఆ తర్వాత స్కిల్ టెస్ట్ ఏదైతే మన కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించిన ఎంఎస్ ఆఫీస్ కానీ, ఇంటర్నెట్ కానీ దానికి సంబంధించిన నాలెడ్జ్ కంపల్సరీ అడిగారు కదా, దానికి సంబంధించిన స్కిల్ టెస్ట్ అయితే వీళ్ళు నిర్వహించడం జరుగుతుంది. ఈ విధంగా ఈ 4 కేటగిరీ ద్వారా మనకు మీ యొక్క అప్లికేషన్ అయితే వీళ్ళు వెరిఫికేషన్ చేసి మీకు జాబ్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక జనరల్ ఇన్స్ట్రక్షన్కి సంబంధించి కూడా ఉన్నాయి. ఆల్రెడీ మనకి అవసరం లేదు. ఆల్రెడీ అప్లికేషన్ స్టార్ట్ చేసుకుంటే మనకు మే 1 రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. మే 15 వరకు మీరు ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీకు అప్లికేషన్ ఫామ్ కావాలంటే ఈ మీ అప్లికేషన్కి సంబంధించి క్లియర్ ఈ అప్లికేషన్లోనే ఆల్రెడీ ఇవ్వడం జరుగుతుంది. ఈ అప్లికేషన్ ఫామ్ని ఫిలప్ చేసి మీరు పోస్ట్ ద్వారా అయితే పంపడం అయితే జరుగుతుంది. 2 ఫొటోస్ అయితే అంటించండి. దాని తర్వాత మీ యొక్క రీజనల్కి సంబంధించి ఏదైతే డీటెయిల్స్ అయితే ఉన్నాయో ఫుల్గా ఫామ్ ఫిలప్ చేసి మీరు పోస్ట్ ద్వారా పంపవచ్చు. ఇది ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో హోంగార్డ్ పోస్టులకు కావాలి అనుకుని ఎలిజిబుల్ అయ్యి ఉన్నవారు 10+2 అర్హతతో కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న అభ్యర్థులు ప్రతి ఒక్కరు మేల్ అండ్ ఫీమేల్ ఎవరైనా కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మా మే 1 నుండి ఈ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. మీకు దీనికి సంబంధించిన ఏమైనా డౌట్స్ కావాలన్నా లేకపోతే ఈ అప్లికేషన్ కావాలన్నా నేను వీడియో డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించి పీడిఎఫ్ అయితే మీకు అటాచ్ చేస్తాను. నేను లింక్ అక్కడ నుంచి ఈ అప్లికేషన్ ఫామ్ అయితే డౌన్లోడ్ చేసుకుని ఫిలప్ చేసి మీరు పోస్ట్ ద్వారా వీళ్ళకైతే పంపండి. ఇది ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు యూస్ఫుల్ ఉంటే తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. Thanks for watching TechZao.